ఈ అమ్మాయి డోర్ తీసుకుని లోపలికి వస్తుంటే, సారీ మీరు బయటికి వెళ్ళండి, పనిమనిషిని ఆల్రెడీ తీసేసుకున్నాం అంటుంది. నేను పనిమనిషిగా జాయిన్ అవ్వటానికి రాలేదు అని అమ్మాయి అంటే, ఎవరో ఒకరు ముందు బయటికి వెళ్ళు అని రాజు తనని బయటకి గెంటే అంటుంది. నేను ప్రాపర్టీ కోసం వచ్చాను అంటుంది. ఇక్కడ లాటరీ తీసి ప్రాపర్టీ ఎవరూ సేల్ చేయట్లేదు, నువ్వు బయటికి పో అంటుంది. నేను కొనటానికి వచ్చా, కూర్చోవచ్చా అని కూర్చుంటుంది. సరే ఇంతకు నీకు ఏ ప్రాపర్టీ కావాలి అంటే, ఒక పెద్ద అపార్ట్మెంట్ ప్లాన్ చేస్తున్నాం, దానికోసం అంటుంది. ఏంటి, నీ మొహానికి అంత పెద్ద ప్లాన్సా అని నవ్వుతుంది. ఇంతలో ఒక అబ్బాయి వస్తే మేనేజర్ లెగిసి నిల్చుంటుంది. సార్ మీకోసమే ఎదురు చూస్తున్నాను అంటే, కార్ పార్కింగ్లో లేట్ అయింది అంటాడు. వర్కర్ టీ తీసుకొచ్చి ఇస్తే, మేడం కాఫీ మాత్రమే తాగుతారు అంటాడు. మేడంకి అలాంటివి అలవాటు ఉండవులే అని, ప్రాపర్టీ ఒకసారి చూద్దామా సార్ అంటుంది. నెక్స్ట్ ఏం జరిగిందో చెప్పే ముందు, ఎండాలు బాగా పెరుగుతున్నాయి. పక్షులంటే ఇష్టపడేవాళ్లు వీడియోకి లైక్ చేసి, వాటికోసం నీళ్లు పెడతాం అని కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమందికి మానవత్వం ఉందో. మేడం నేను డ్రైవర్ని, ప్రాపర్టీ చూడటానికి వచ్చింది మా మేడం అంటాడు. వెంటనే మేనేజర్ ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి సారీ చెప్తుంది.